ఇటు చూడు, ఈ మామిడికాయలు తీసుకుంటాకు వచ్చావా?
మామిడికాయలు తీసుకుంటారు
పచ్చడి పడతారా? ఇయ్యే మామిడికాయలు చూసుకో.
ఇక్కడ తీసుకో.
ఎన్ని ఎన్ని తీసుకున్నావు? పదా?
పది కాయలు అవుతుంది. అన్నీ ఎక్కడ దొరుకుతాయి అనుకుంటా.
దొరుకుతాయి. ఇది కూరగాయల మార్కెట్ కదా, అన్నీ దొరుకుతాయి.
తీసుకోవచ్చు కూరగాయలు.
అయ్యి ఇక్కడ కూరగాయల రేట్లు ఎక్కువ, రైతు బజార్లో తక్కువ ఉంటాయి.
చేపలు కూడా తీసుకున్నా.
నీకేం కావాలో తీసుకో.
తీసుకున్నా చేపలు అవి తీసుకుంటున్నాను.
చెప్పు.
ఇదే ఎండు చేపలు మత్తళ్ళు అవి తీసుకోవడానికి వచ్చాను.
ఓకే.
యూట్యూబ్ ఉందండి. పనసకాయలు సన్నగా తరుగుతున్నారు పనసకాయలు కూడా. యాభై గ్రాములు మెంతిపిండి
దా.
కావాలి చెప్పండి.
దా.
సరే వెళ్దాం.
తీసుకున్నావా?
కారం తీసుకున్నాను, మెంతిపిండి
ఏది గుంటూరు కారం ఎంత అని చెప్పారు? నాలుగు వందల పచ్చళ్ళ కారం.
నాలుగు వందలు నాలుగు వందలు రెండు వందలకి ఇచ్చారు.
సరే సరే. ఇది
ఇదిగోండి మామిడికాయ ముక్కలు కొట్టించుకొచ్చాను. మామిడికాయ ముక్కలు, కారం, మెంతిపిండి అవన్నీ తీసుకొచ్చాను. మెంతిపిండి, ఆవు పిండి, కారం అవి తీసుకొచ్చాను.
కారం గుంటూరు కారం మంచి కలర్ ఉంది.
ఇది కారం మంచిది, మిల్లులో కొన్నామండి.
మిల్లులో కొన్నామండి అక్కడ.
చాలా బాగుంటుంది కారం, మనం పట్టించిన కారం లాగానే ఉంటుంది. పావు కేజీ
తొంభై రూపాయలు తీసుకున్నారండి.
తొంభై రూపాయలు తీసు.
అన్నీ రేట్లు ఉన్నాయి. పచ్చడి పట్టుకోవాలంటే మామూలు విషయం కాదు. పది కాయలకి బోల్డంత రేట్ అయ్యింది.
అవును,
సరే సరే. ముక్కలు పోస్తున్నా. ఈ పది కాయలు తీసుకున్నామండి సింపుల్గా ఎలా ఉంటుందో చూద్దామని. అది పొర తీసేయాలా?
ఇదిగో అది తీసేయాలి.
ఆహా.
ఇది తీసేసి తుడుచుకోవాలి.
తుడుచుకొని ఇప్పుడు ఏం చేస్తావు? బేషన్లోనా?
బేషన్లో వేసేస్తాను.
మరి ఇద్దరం కలిసి చూడుద్దాం, ఎందుకంటే ఒక్కదానికి తోడవలేవు.
ఇద్దరం తుడవాలి, ఎందుకంటే ఈ పొర లాగాలి. ఇది ఉంటుంది దీని మీదే.
అదేలే
ఆ పొర తీయకపోతే పచ్చడి బాగోదు. ఇది
అదేలే, అవి ఉండకూడదులే. ఇది మామూలు సాల్ట్ కన్నా కళ్ళుప్పే అవసరమైతే మిక్సీలో వేసి కొంచెం లైట్గా వేస్తే ఆ కళ్ళుప్పు టేస్ట్ వేరు మామూలుగా సాల్ట్ కన్నా.
కళ్ళుప్పు మిక్సీ పట్టేసేసి వేసేసారు.
మనం ఎప్పుడైతే సాల్ట్ వాడుకోవచ్చు కానండి, పచ్చళ్ళు కానీ కొన్ని కొన్నిటికి కళ్ళుప్పే వాడాలి.
వాళ్ళు బాగా తుడిచారులే కానీ అయినా ఇవే శుభ్రం చేసుకోవాలి కదా.
ఇందులో ఈ పప్పు ఉంది లోనడలో తీసేయాలి. తీసేసి పక్కలు కూడా తీసేయాలి, లోన అంటుకొని ఉంటుంది లోన.
తీసేయాలి
కొన్నిటికి లేవు, అయినా కానీ తుడుచుకొని వేసుకుంటే బాగుంటుంది. ఈ బేషన్ కూడా కొత్తది, మొన్న తీసుకొచ్చాం. ఫస్ట్ టైం వాడటం బేషన్ కొత్తది.
పచ్చడికి.
ఈ పచ్చడి కోసం వచ్చినట్టుంది బేషన్. ముక్కలు
ఎన్ని ఎన్ని వచ్చినాయో చూస్తా,
దాన్ని బట్టి ఉప్పు కానీ కారం కానీ అంత ఎత్తుగా వేయకూడదు,
దాన్ని బట్టి ఉప్పు కారం కలుపుకుంటాను. ఒకటి అంత ఎత్తు వేయకూడదు.
తగ్గించే దానికి సరిపోని ఇంకొంచెం.
రెండు,
రెండు మూడు.
మూడు నాలుగు గిన్నెలే.
నాలుగు గిన్నెలు.
నాలుగు గిన్నెలకి గిన్నె కారం,
ఉప్పు
ఉప్పు అరక గిన్నెకి ఎలుతు
గిన్నెకి ఎల్తికేయాలా?
తగ్గించుకొని వేసుకో. ఆవపిండి కూడా గిన్నెకి ఎలుతు వేసుకోవాలి. మెంతిపిండి ఓ రెండు స్పూన్లు వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్నాం చేదు వచ్చేస్తుంది.
ఎంత? రెండు స్పూన్లా?
రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది మెంతిపిండి.
బేషన్లోనే కలుపుతారా కారం ఇవన్నీ?
అన్నీ బేషన్లో కలిపేద్దాం. కలిపేస్తాను అంతే. నాలుగు గిన్నెలు వచ్చినాయి కరెక్ట్గా, నాలుగు గిన్నెలు.
ఏంటి వెల్లుల్లిపాయలా?
వెల్లుల్లిపాయలు నేను ఒలుసుకొని మళ్ళీ కలుపుకుంటానండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఒలవకుండా మామూలుగా పట్టే మిక్సీ పట్టే ఉంటుంది కదా, అది వేస్తాను.
సరే సరే. మూడు కాయలా?
మూడు పాయలు వెల్లుల్లిపాయలు ఒలుసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలండి.
ఇప్పుడు వెల్లుల్లిపాయలు.
ఇది మిక్సీ పట్టి కలపాలి. మళ్ళీ నేను ఒలుసుకొని కలుపుకునేవి కూడా ఉంటాయి, అది నేను ఒలుసుకొని రేపు కలుపుకుంటానండి, ఇప్పుడు అవ్వదు.
ఇది ఎందుకంటే ఇది ఫ్లేవర్ కోసం కదా, కమ్మటి వాసన వస్తుంది.
మంచి వాసన వస్తుంది, పచ్చడి బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
అవునులే, అర్థమైంది. ఇప్పుడు ఏంటి ఈ ముక్కలన్నీ కడిగి శుభ్రం చేసుకున్నావు, ఇవి తీసుకున్నావు అంతేగా?
మిక్సీ పట్టుకొస్తాను.
ఏంటి ఉప్పా?
ఇది మిక్సీ పట్టుకుంటా.
వెల్లుల్లిపాయ.
ఉప్పు కూడా
నాలుగు గిన్నెలు వచ్చినాయి ఆ గిన్నెతో.
నాలుగు గిన్నెలు వచ్చినాయి కదా,
ఒక గిన్నె ఉప్పు,
ముందు చెప్తా.
కొంచెం హెల్తీగానా?
ఇంత మనం మూడో రోజు కావాలంటే కలుపుకోవచ్చు. ఇది ఇది సరిపోతుంది.
చాలులే, ఓకే. ఏదైనా ఆవకాయ పచ్చడి కొంచెం ఉప్పు ఉప్పుకుంటేనే బాగుంటుంది. ఏంటి వెల్లుల్లిపాయలా?
వెల్లుల్లిపాయలు
ఓకే. శుభ్రంగా తుడిచి కడిగావుగా.
కడిగి తుడిచి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు
ఈ ముక్కల్లో అవి కలపాలా?
ముక్కల్లో ఇవన్నీ కలుపుకోవాలి. వేరుశనగ నూనె పోస్తాను,
ఎంత?
గిన్నెన్నర పోసుకోవాలి. మళ్ళీ మనం మూడో రోజు కలుపుతాం కదా, ఈ కత్తిరి తగట్ల మూడో
ముందుగా నూనె నూనె వేసేస్తావు అందులో.
ముక్కలు పట్టు పసుపు తేలేదు నేను.
దేని మెంతిపిండా?
ఇది మెంతిపిండి రెండు స్పూన్లు, ఎక్కువ వేయకూడదు, వేస్తే పచ్చడి చేదు వచ్చేస్తుంది.
చేదు వాసన వస్తుంది, చేదుగా ఉంటుంది టేస్ట్.
అవును,
అదేంటిది?
ఇది ఆవు పిండి.
ఆవు పిండి. అదే ఎంత వేయాలి?
ఇది చెప్తా, గిన్నె గిన్నెతో వేసేయాలి. నాలుగు గిన్నెలు ముక్కలు కదా, నాలుగు గిన్నెలు ముక్కలకి ఆవు పిండి గిన్నె, కారం ఒక గిన్నె అట్లా వేసుకోవాలి.
ఆవు పిండి గిన్నె పట్టుద్దా?
పెట్టింది
అది ఎంత? రెండు వందల గ్రాములు కదా, సరిపోద్దిలే. ఇంకా కాట వేయలేదా ముక్కలు?
వేసారుగా, కాటా వేయాలి అట్లా.
అట్లే కొంతమంది ఈ కొలత, కొంతమంది ఏమో కాట.
నేను గిన్నెల కొలత వేసుకుంటా ఎప్పుడు.
సరిపోద్ది మరి మెంతిపిండి.
మెంతిపిండి కరెక్ట్గా వచ్చింది. ఇవి ఇప్పుడు నాలుగు గిన్నెలు
ముక్కలు
ముక్కలు మెంతిపిండి ఇట్లా మనం హెల్త్గా తీసు, ఇది ఆవు పిండి హెల్త్గా తీసుకోవాలి, ఎంత హెల్త్గా తీసుకోవాలి.
ఓకే.
తర్వాత రెండు స్పూన్లు మెంతిపిండి వేసేస్తున్నాను.
వేసేసి మొత్తం అటు జల్లు.
ఇదిగో మెంతిపిండి కూడా చేసేస్తున్నాను.
ఓకే.
కారం కూడా కొలుసుకుంటాను.
మిల్లులో తీసుకున్నామండి కారం రెండు వందలు తీసుకున్నారు అరకిలో, కేజీ నాలుగు వందలు అంటే బాగుంది కారం, మంచి కలర్ ఉంది. వాళ్ళు ఏంటంటే అక్కడ రెగ్యులర్గా అమ్ముతూ ఉంటారు. షాపులో కూడా అక్కడ తీసుకోవాలి, మర దగ్గర తీసుకున్నాం, బాగుంటుందండి.
మళ్ళీ మళ్ళీ చెబుతున్నానండి, నాలుగు ముక్కలు మనకి మామిడి, ఇదే నాలుగు గిన్నెలు మామిడికాయ ముక్కలు, ఒక కప్పు, ఒక గిన్నె ఏమో కారం, ఒక గిన్నె వెలుతుగా ఏమో మెంతిపిండి, అది అది మెంతిపిండి కదా ఆవు పిండి, రెండు స్పూన్లు ఆవు మెంతిపిండి వేసేస్తున్నాను.
నాలుగు ముక్కలు కాదు, ముక్కలు. ఒక గిన్నె కారం, రెండు స్పూన్లు మూడు స్పూన్లు ఇది ఆవపిండి. ఓకే, కలుపు. కలర్ కూడా బాగుందండి, చక్కగా బాగుంది గుంటూరు కారం. ఉప్పు
ఉప్పు,
కళ్ళు పట్టించావు కదా కలుపుతున్నా.
కల్లుప్పు మిక్సీ పట్టానండి. కల్లుప్పు కలుపుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి కల్లుప్పు ఇట్లా హెల్త్గా పోసుకోవాలి మనకి గిన్నెకి హెల్త్గా పోసుకో.
తర్వాత యాడ్ చేసుకోవచ్చుగా కారం.
మళ్ళీ మనకు మూడో రోజు సరిపోతే కొంచెం కలుపుకోవచ్చు.
సరే సరే. ఏంటి కలుపుకోవాలి అలాగా?
ఇది మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఎందుకన్నా పెద్ద బేషన్ లేదు, లేకపోతే దాంట్లో కలిపేదాన్ని.
సరిపోద్దిలే బేషన్, కొంచెం నిదానం కలుపు, చేతులు మంట పడతాయి.
ఇలా ఉప్పు, మెంతిపిండి, ఆవపిండి, కారం, ఉప్పు అన్నీ కలిపి చేయాలి.
మెంతిపిండి, ఉప్పు అన్నీ, ఎల్లుల్లిపాయలు మనం ఇలా నూరుకోవాలి.
వెల్లుల్లిపాయ అదే.
కసవేసి అదే అట్లా నూరుకొని ఇది కూడా కలిపేసుకోవాలి.
కానీ మంచి టేస్ట్ వస్తుంది చట్నీ.
మంచి మంచి వాసన వస్తుంది, అసలు టేస్ట్గా ఉంటుంది, స్మెల్లే బాగుంటుంది.
అవును. ఇది ఆయిలా?
ఇదిగోండి ఆయిల్ గిన్నె గిన్నెన్నర పోయాలండి.
ఒక గిన్నెడు ఆయిల్. ప్రస్తుతానికి గిన్నెతో పోయి
గిన్నె పోస్తున్నాను.
ముందు కలుపు, జాగ్రత్త.
ఎల్లుల్లిపాయలు ఒలిసి కూడా వేసుకోవాలండి, అది నేను తర్వాత ఒలుసుకొని వేసుకుంటాను.
రెండు రోజులు ఆగేస్తావా?
రెండు రోజులు ఆగి వేసుకో,
కాలిగినప్పుడు ఒలిచి పెట్టుకొని ఇలా చేసుకోవాలి.
రెండు రోజులు కదిలే రేపు ఒలిసేసి వేసుకుంటాను, ఎందుకంటే ఈవేళ నాకు అవ్వదు అది.
ఈ పచ్చడి సీజన్ అని పెడుతున్నాం, ప్లస్ కొంతమంది అడుగుతున్నారండి మామిడికాయ పచ్చడి చూపించండి అని.
మామిడికాయ పచ్చడి పట్టమని. ఇదిగోండి, అంటే ముప్పావు కేజీ నూనె పోసినట్టు ముప్పావు కేజీ నూనె పోసానండి.
ఇంకొంచెం సగం. అదేలే. కావాలంటే తర్వాత యాడ్ చేసుకోవచ్చుగా.
ఇంకా మూడో రోజు మనకి ఒక నూనె సరిపోయినా ఉప్పు సరిపోయినా కలుపుకోవచ్చు, బాగుంటుంది. అప్పుడు ఆ రోజు చూసి కలుపుకోవచ్చు. అసలు అయితే మొత్తం నేను వేసినవన్నీ సరిపోతాయండి.
ఒక స్పూన్ పసుపు.
ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు.
మొత్తం కలుపుకోవాలి అలాగా ఆయిల్ ఇవన్నీ వేసుకొని.
మొత్తం ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మన డబ్బాలో పెట్టుకుంటే మూడో రోజుకి
కా కలర్ బాగుంది.
కలర్ బాగుంది, పచ్చడి కూడా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది.
అదే కారం మంచి కారం.
ఎల్లుల్లిపాయ కలిపాం కదా, మంచి స్మెల్ వస్తుంది. సరేనండి, మళ్ళీ మూడు రోజుల తర్వాత ఈ డబ్బా ఓపెన్ చేసి చూద్దాం.
అలాగే ఇంతటితో పచ్చడి పని అయిపోయిందిగా.
పచ్చడి పని అయిపోయింది. కొంచెం అన్నం తీసుకొస్తే అన్నం కలుపుకొని తిందాం.
తింటారా? సరే, కలపకూడదు. అన్నం కలుపుతున్నావా?
ఇదిగోండి అన్నం పచ్చడి పట్టిన తర్వాత అన్నం తింటే సూపర్ ఉంటుందండి. మామిడికాయ పచ్చడి అన్నం గిన్నెలో ఈ అన్నం కలుపుకొని తింటే
మొత్తం తిని చూడు ఎంత ఉందో ఎట్టుందో, దీన్ని బట్టి తెలిసిపోద్ది పచ్చడి ఎట్టుంటారు. తిని చూడు ఎలా ఉంది.
ఉప్పు అన్నీ సరిపోయినాయి.
ఉప్పు సరిపోయినాయా? నాకు కూడా ముద్ద పెట్టు మరి. నాకు ఏది ముద్ద పెట్టు. బా సూపర్గా ఉంది.
ఇంకా ముద్దపప్పు నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి, సూపర్గా ఉంది.
బా ఇప్పుడు దీన్ని బట్టి చెప్పొచ్చండి రేపు పచ్చడి ఎలా ఉంటుంది అన్నది. చాలా కమ్మగా ఉందండి. ఇంకో ముద్ద పెట్టు, నాకు ఇష్టం.
నాలుగు రోజులు పోయిన తర్వాత అచ్చంగా పచ్చడి వేసుకొని మామిడికాయ బద్ద వేసుకొని ఎలా ఉందో చెప్తాం. ఇంకోసారి పప్పు చేస్తాం, ముద్దపప్పు కానీ ముద్దపప్పులో ముద్దపప్పు చేసి నెయ్యి వేసుకొని మామిడికాయ బద్దలు నంచుకుంటే ఎలా ఉంటుందో చెప్దాం.
ముద్దపప్పు చేసుకొని
చాలా బాగుంటాయండి. వీటి ముందు మామూలుగా నాన్ వెజ్ కూరలు కానీ వేరే కూరలు ఏం పని ఉట్టి బద్ద ఒకటి వేసుకొని తిని నెయ్యి వేసుకొని ఏదైనా ముద్దపప్పులో కలుపుకుని అంటే మామూలుగా ఉండదు అసలు, సూపర్గా ఉంటుంది. ఇంకో ముద్దపప్పు భలే ఉంది, తింటుంటే తినాలనిపిస్తుంది.
కారం
అసలు బాగుంది.
మామిడికాయ పెట్టింది పేరు
తిన్నాక అసలు కష్టాన్ని మర్చిపోతామండి. నేను మొక్కలు కొట్టించుకొని వచ్చి కారం కలిపి ఇవన్నీ ఎండలకి ఇవన్నీ కష్టం మర్చిపోతాం.
సూపర్.
రేపు తినేటప్పుడు ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇదండి మామిడికాయ పచ్చడి అంటే.
ఎట్టుంది టేస్ట్? అదిరిపోలా? అదిరిపోయింది. ఎక్కువ మామిడికాయ పచ్చడి అన్నం అంతా తినేలా ఉన్నావు.
తింటే మామిడికాయ పచ్చడి నాకు చాలా ఇష్టం.
ఆహా, ఇప్పుడు కలిపిన పచ్చడి ఇప్పుడే తినేలాగా ఉండవు.
నా పేషెంట్ పెట్టినా కానీ తినేస్తా, అంత ఇష్టం. చూద్దాం డిఫరెంట్ టేస్ట్లు. పచ్చడి పట్టాం కదండి, ముద్దపప్పులు ఎలా ఉంటుంది, పప్పుచారులు ఎలా ఉంటుంది అన్నీ చెప్తా, చూపిస్తాను మీకు.
కారం కూడా మంచిగా ఉంది, బాగుంది అసలు కారం టేస్ట్.
అందుకే నేను వీళ్ళందరూ షాప్లో కొన్నాం, ఏదైనా కంపెనీ అంది. నేను అన్న అలా వద్దు, అక్కడ మిల్లు ఉంది గాంధీనగర్లో, మా విజయవాడ గాంధీనగర్లో, అక్కడ తీసుకున్నాను. ఎందుకంటే ఎప్పుడు చూస్తూ ఉంటాను, చాలామంది కొనుక్కెళ్తారు, బాగా వద్దు కొనుక్కెళ్తారు. అక్కడ కొన్నాం, సూపర్గా ఉంది కారం. విజిటింగ్ కార్డు ఇచ్చింది, అందరూ చెప్పండి నన్ను.
నాకు ఎక్కువ కారం పడదని.
ఈ ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో మేము మామిడికాయ పచ్చడి ఎండాకాలం ఎప్పటి నుంచి అనుకుంటున్నాం, పది రోజుల నుంచి అనుకుంటున్నాం. ఈరోజు కుదిరింది, చేసాం. చూడండి ఈ విధంగా ఇంగ్రీడియంట్స్ కలిపాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది ఈ విధంగా మా ఇంగ్రీడియంట్స్ కలిపాం కదండి, ఇంగ్రీడియంట్స్ పచ్చడికి ఎలా ఉంది ఏంటన్నది నిర్మోహమాటం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి.
మళ్ళీ నేను మూడో రోజు కూడా చూపిస్తానండి. మాగిద్ది కదా మూడు రోజుల తర్వాత నేను రేపు వెల్లుల్లిపాయలు కలుపుతాను. అప్పుడు మూడో రోజు కూడా చూపిస్తాను ఎలా ఉందో చూడండి.
అదే ఎలా కలపాలి ఏంటన్నది చూపిస్తామండి. ఇదండి ఈరోజుకి వీడియో. చాలా చాలా thanks అండి.